2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందమ్మా?
ఏం కాంగ్రెస్ మీద మనవాడా? ఏముంది దాని మీద మనవాడు? ఏముంది? ఏం చేసిండు?
అన్ని చేస్తుండే కదా, తులం బంగారం.
ఎవరికి ఇచ్చిండు తులం బంగారం? వాళ్ళ అమ్మకి ఇచ్చిండేమో,
మీకు ఇస్తా అని చెప్పిండుగా.
లేవాళ్ళ పెళ్ళానికి అట్లా చేయించిండేమో, మాది వాళ్ళదంతా కలిపేసి వాళ్ళకి చేయించిండేమో బంగారం. ఇది అదే నా బిడ్డకో తులం, నాకో తులం, కోడలకో తులం ఇస్తే చేయించుకున్నా.
మా ఇందిరమ్మ అవునా?
బడి
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏ మార్పు మొక్కలు మన మార్పు ఉందా? ఏమైనా మారిందా? ఇదే కాలువ, ఇదే మురికి, ఇదే చెరువు, ఇదే గుట్ట, ఇదే అడవి. ఏమీ అంత ఏం ఆశయం లేదు. తెలుగోడు కాదు, హిందోడు. ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు. బతుకమ్మల పండుగ ఆడుతుంది కదా, పెళ్ళాం పిల్లలు ఎవరు ఆడలే ఇప్పటివరకు. బతుకమ్మ పండుగనే ఇలువ లేకుండా తీసేసిండు అక్క. ఇంకా ఆయన ఉంటే వచ్చేందుకు రాకెందుకు?
రెండు చీరలు పట్టు చీరలు ఇస్తున్నానుగా.
ఎవరికి ఇచ్చిండు? ఆయన చుట్టాలకు ఇచ్చిండా?
మీకు ఇస్తే బతుకమ్మ.
గురుపల్లకు గురుపాడు గుద్దిండు ఆయనకు ముద్ర వేసి ఇట్లా గురుపల్లకే ఇచ్చిండు, 2 చీరలు ఇస్తామని చెప్పి గురుపల్లకు ముద్ర వేసిండు. తర్వాత ఏం చేసిండు? అక్కడ చీరలు తయారు కాలేవు, ఆశా వర్కులకు ఇస్తా అన్నాడు. ఆశా వర్కులకు కూడా ముద్ర కొట్టిండు. ఇప్పుడు ఏం చేసిండు? ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు. ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు. ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా?
ఇక్కడ రేవంత్ రెడ్డి వస్తే ఏం అడుగుతారు మీరు?
ఎవరు? ఇదే అడుగుతాం, ఏం చేసామని అడుగుతాం. ఏం చేసావు నువ్వు?
ఆయన మంచి పనులకు గెలుస్తామని అంటుండు కదా, జూబ్లీహిల్స్ మొత్తం గెలిచేస్తాం సార్ అంటారు.
గెలవాడు గెలవాడు.
సరే, జూబ్లీహిల్స్ ప్రజలకి ఏం చెప్తారు అంటే, ఇప్పుడు 3 ఏళ్ళు ఉంది అధికారంలో మేము ఉన్నాం, మమ్మల్ని గెలిపి అని అంటుర్రు. ఒకవేళ
ఎందుకు ఇప్పుడు ఏం చేసినావు నువ్వు? నువ్వు పింఛన్ ఇచ్చినావా ముసలోళ్ళకు? ఏమైనా వయసులకు ఇచ్చినావా? లేక అదేంది 2500 వేసినావా? గ్యాస్ 500కి ఇచ్చినావా? నువ్వు రేషన్ కార్డులు
స్కూటీలు స్కూటీలు
స్కూటీలా? అరే మర్చిపోయినా, స్కూటీ ఇచ్చినుండే మొన్న ఒకటి. మా ఆయన కాలేజీ పడిపోయింది కదా, 3 రూపాయల బండి ఇచ్చినుండే. కానీ తిరుగుతున్నాడు.
తిరుగుతుర్రా మంచిగా ఇద్దరు,
నేను మా ఆయన వెనక కూర్చుంటున్నా, మా ఆయన ముంగల కూర్చుంటుండు.
అంతేనా?
ఏ వాడాడ అన్నది చెప్పు చేత పెట్టి కొడతాం. ఇంకా బైకులు కూడా ఇచ్చినాడు ఆయన ముఖానికి.
ఎట్లా మరి 2 ఏళ్ల పరిపాలన ఎట్లా ఉంది?
ఏం బాలే, ఏం బాగలే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
మేము వేసేది మాత్రం వాళ్ళకే వేస్తాం.
ఎవరికి వేస్తారు?
మాగంటి గోపినాథ్కే వేస్తాం,
వాళ్ళ వైఫ్ సునీతమ్మ.
సునీత ఆమెకే వేస్తాం.
ఓకే.
అంతే.